హలో అందరికీ, ఎండు రొయ్యలు కోడిగుడ్లు వేపుడు నేను ఎలా చేశానో చూసేయండి. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు ఈ రెసిపీ. నచ్చే వాళ్ళు ట్రై చేసేయండి. ముందుగా ఎగ్స్ బాయిల్ చేసుకుని అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాలు కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను కూడా కొద్దిగా పసుపు వేసుకుని లో ఫ్లేమ్లో గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు తీసుకుని పక్కన పెట్టుకుని అదే ఆయిల్లో వెల్లుల్లి, జీలకర్ర, ముందుగా క్లీన్ చేసుకున్న ఎండు రొయ్యలు కూడా వేసుకుని మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకుని అందులో పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. అలా మగ్గిన తర్వాత అందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకుని మరో 5 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకుందాం. చింతపండు గుజ్జు కూడా వేసుకుని చేసుకుంటారు. నేనైతే చింతపండు గుజ్జు కానీ వాటర్ కానీ ఏమీ వేయట్లేదు. చూసారు కదా, అలా మగ్గిన తర్వాత అందులోకి కారం, గరం మసాలా కూడా వేసుకుని మరో 5 నిమిషాలు మూత పెట్టుకుని నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఉడికించుకున్న కోడిగుడ్లు కూడా అందులో వేసేసుకుని మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎండు రొయ్యలు కోడిగుడ్లు.